Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. ఈ దినము పునరుత్థాన దినమై ఉంటున్నది. దేవుడు గడిచిన వారమంతా కూడా మనల్ని కాపాడి మరొక నూతన పునరుత్థాన దినంలో ప్రవేశింపజేశాడు. నూతన వారంలోనికి కూడా మనం ప్రవేశించాము. ఎంత గొప్పగా దేవుడు మనల్ని కాపాడాడు. మరి ఈ డిసెంబర్ మాసంలో రెండవ పునరుత్థాన దినంలోనికి మనం వచ్చేసాం. త్వర త్వరగా దినాలు గడిచిపోతుండగా, ఈ క్రిస్మస్ సీజన్లో మనం ఉంటుండగా మరి క్రిస్మస్ సంబరాలు మనం చేసుకుంటున్నాం. అయితే మనము ఆలోచించాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి కదా. ముఖ్యంగా పేదలను గురించి ఆలోచించాలి, మరి అనేక విషయాలను గురించి ఆలోచించాలి, దేవుని సేవ గురించి కూడా ఆలోచించాలి. ఈ దినము దేవుడు మనకిస్తున్నటువంటి కృపావార్త అదే. ఏమిటంటే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఈ మాటలు ఎవరిని గురించి చెప్పబడినాయి అంటే ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చెప్పబడ్డాయి. ఇవే మాటలను మత్తయి సువార్తికుడు చెబుతూ ఉన్నాడు. 4వ అధ్యాయం 16వ వచనంలో, నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను అని చెప్తూ యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడిన ఈ మాటలు నెరవేరాలి, ఆ నెరవేరడం కోసమే ఆయన ఈ విధంగా ఇక్కడికి వచ్చాడు అని రాయబడి ఉంది. అంటే దేవుడు ప్రతిదీ కూడా ప్రవచనాత్మకంగా చెప్పడం జరిగింది. యెషయా గ్రంథంలో చాలా చోట్ల దేవుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు రాకడ గురించి చెప్తూ ఉన్నాడు. ఆయన ద్వారా అనేకమైన ప్రవచనాలు బయటకు వచ్చాయి. మరి ఇదే అధ్యాయంలో 6వ వచనంలో ఏమని రాయబడిందంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. పేరు ఒకటే పేరే, ఇదంతా కూడా చాలా పెద్ద పేరు కదండి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. ఇంత గొప్ప పేరు ఆయనకు దేవుడు పెడుతూ ఉన్నాడు. ఎందుకంటే అన్ని లక్షణాలు, అన్ని గుణాలు ఆయనకు ఉన్నాయి గనుక, ఆయన అవన్నీ చేస్తాడు గనుక, ఆయన అవన్నీ చేయగలడు. ఆయన శక్తిగల వ్యక్తిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన దైవమానవుడు, ఆయనకు సమస్తము సాధ్యము. దేవునికి ఎంత శక్తి ఉన్నదో ప్రభువైన యేసుకు కూడా అంతే శక్తి ఉన్నదే. ఆయన శిశువుగా పుట్టాడు, ఆయన మనకు అనుగ్రహింపబడ్డాడు. మరి చీకటిలో చాలా అవమానం పొందుతూ ఉన్నటువంటి ఈ ప్రజలు ఎలాగంటే వారి మీదికి అష్షూరీయులు దాడి చేశారు, గొప్ప వినాశనాన్ని తీసుకువచ్చారు. అంటే వాళ్లకు చీకటి కమ్ముకున్నట్లుగా అనిపించింది. వాళ్లకు ఏమాత్రం నిరీక్షణ లేదు. అయితే ఒక నిరీక్షణ ఉన్నది. ఆ నిరీక్షణ ఏంటి అంటే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వస్తున్నాడు. మరణఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశిస్తుంది. ఈ అవమానము, ఈ యొక్క దాడులు ఇవన్నీ కూడా లేకుండా దేవుని యొక్క గొప్ప వెలుగును వాళ్ళు చూస్తారు అని ప్రవచనాత్మకంగా ప్రవక్త యెషయా ద్వారా దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రవచనంలోని సంఘటనలు రాబోయే కాలంలో జరగబోయేవి అయినప్పటికీ కూడా అవి అప్పటికే జరిగిపోయినట్లుగా ఆయన వర్ణిస్తూ ఉన్నాడు. అవే విషయాలే మనకు మత్తయి సువార్తలోను చెప్పబడ్డాయి. దేవుడు ఈ సంఘటనలు అంటే ఎప్పుడైతే ప్రజలు తెలుసుకుంటారు అంటే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క క్రియలు, ఆయన చేస్తున్నటువంటి పనులు, ఆయన యొక్క బోధలు ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళకు గొప్ప ఆనందాన్ని పొందుతారు. అది ఎంత ఆనందం అంటే అది ఒక సమృద్ధిగా పంట పండినప్పుడు, దోపుడు సొమ్ము దొరికినప్పుడు ఎలా సంతోషపడతారో అలాగా వాళ్ళు సంతోషిస్తారు అని ప్రవక్త యెషయా చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు, ఆలోచనకర్త అంటే మనకు కౌన్సిలింగ్ ఇచ్చే దేవుడు, బలవంతుడైన దేవుడు, మనల్ని కాపాడుతూ నిత్యము సంరక్షిస్తూ ప్రొటెక్ట్ చేస్తూ ఉండే దేవుడు. ఆయన నిత్యుడగు తండ్రి, ఎల్లప్పుడూ తండ్రి ఆయన, సమాధానకర్తయగు అధిపతి. ఆయన మనకు మనం సమాధానం కలిగి ఉండేలాగా జీవించేలాగా మనకు చేసేటువంటి దేవుడు. ఎలాగంటే క్షేమము, అభివృద్ధి సమస్తం కూడా ఆయన మనకు ఇస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం అంటే అసలు అది ఎంత గొప్ప వెలుగు అంటే అసలు ఎవరు కూడా ఊహించలేనటువంటిది, ఆ అద్భుతమైనటువంటి వెలుగు అది. ఆ వెలుగు ఒక ప్రపంచాన్ని ఎంతగా ప్రకాశింపజేస్తూ ఉందంటే అసలు ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎవరూ చూడలేదు. ఒక చీకటి కలిగినటువంటి చీకటి హృదయం అంటే హృదయంలో చీకటి అంటే హృదయంలో పాపంతో నిండిపోయినటువంటి హృదయం, లేకపోతే మరి అవమానంతో నిండిపోయినటువంటి హృదయం, ఎవ్వరికీ కనిపించినటువంటివి, మరి డిప్రెషన్కు గురైనటువంటి హృదయం. ఆ హృదయంలో ఏముంటుందంటే సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, వాళ్ళ హృదయాలలో లైట్ అనేదే లేదు. అయితే దేవుడు ఆ హృదయంలోనికి ప్రవేశించినప్పుడు ఆ హృదయము వెలుగుతో నిండిపోతుంది.
ఒక మనిషి జీవితంలో సంతోషము, సమాధానము లేకపోతే ఆ మనిషి బ్రతికి ఉండి కూడా అతడు ఏమాత్రము ఆనందంగా ఉండలేడు. అతనిలో ఎంత ఎంత చేసినా కూడా సంతృప్తి అనేది ఉండదు. అయితే దేవుడు ఆ మనిషిని వెలిగించినట్లయితే ఆ వెలుగులో అతనికి సమస్తం కూడా ఆనందమయంగా కనిపిస్తుంది. ఏమీ లేకపోయినా సరే, అస్సలు తినడానికి తిండి లేకపోయినా సరే ఎంతో సంతోషంగా ఒక వ్యక్తి జీవించగలుగుతాడు. అదే దాన్నే ఆనందం అంటారు. పరిపూర్ణమైనటువంటి ఆనందం. ఆ ఆనందము, ఆ లైట్, ఆ వెలుగు అనేది ప్రభువు నుంచి వస్తున్నది కాబట్టి అది దేనితో కూడా పోల్చలేము. ఈ లోకంలో మనకు రాత్రి అయినప్పుడు చీకటిగా ఉంటుంది, ఒక లైట్ వెలిగించుకుంటే వెలుగు వస్తుంది. అది కాదు, అది శాశ్వతమైనది కాదు. మరి పగలవుతుంది, పగలు సూర్యరశ్మి ఉంటుంది, సూర్యుని వెలుగు ఉంటుంది, అది కూడా సాయంత్రం వరకే. ఆ తర్వాత ఆ సూర్యుని కాంతి కూడా ఉండదు, అది కూడా అశాశ్వతమైనది. కానీ ఈ వెలుగులో ఎప్పుడు కూడా ఆ వెలుగు ప్రకాశిస్తూనే ఉంటుంది. ఆ వెలుగు ఎల్లప్పుడూ ఉండేటువంటి వెలుగు. ఆ వెలుగులో అసలు మనకు పగలు రాత్రి అనే తేడా కూడా కనిపించనంత గొప్ప వెలుగు. మనము ప్రకటన గ్రంథంలో చదువుతాం కదా, ఆ వెలుగు ఎల్లప్పుడూ ఉంటుంది. పరలోకంలో రాత్రి ఇక ఎన్నడూ ఉండదట. దీపకాంతి అయినా సూర్యకాంతి అయినా వారికి అక్కర్లేదంట. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యం చేదురు అని వ్రాయబడి ఉన్నది. అలాంటి గొప్ప వెలుగును మనము కలిగి ఉంటాము, మన హృదయంలో కలిగి ఉంటాము. ఎప్పుడైతే నీవు నేను ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తామో అప్పుడు మనలో ఆ అద్భుతమైనటువంటి వెలుగు చేరుతుంది కనుక మనము సంతోషంగా సమాధానంగా జీవించగలుగుతాము. ఆ లైట్ మన దేవుని నుంచి కనుక అది అసలు ఎప్పుడు ఆరిపోదు, ఆరిపోని లైట్ అన్నమాట. ఒక క్యాండిల్ అయితే కొద్దిసేపు వెలుగుతుంది, ఆ తర్వాత ఆరిపోతుంది. కానీ ఈ లైట్ ఎప్పటికీ ఉంటుంది. అసలు ఇలాంటి వెలుతురు, ఇలాంటి వెలుగుని దేవుడు మనలో వెలిగించినాక, అంటే నువ్వు వెలిగించబడ్డావనుకో, దేవుని యొక్క వాక్యం విని దేవుణ్ణి అంగీకరించినప్పుడు నువ్వు వెలిగించబడతావు. ఎప్పుడైతే నువ్వు వెలిగించబడతావో నువ్వు ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తావు. అప్పుడు దేవుడు నీ హృదయంలో ఉంటాడు. అప్పుడు ఆ వెలుగు ఉంటుందే, ఆ వెలుగును ఎవ్వరు ఆర్పలేరు. సాతాను చాలా ప్రయత్నాలు చేయొచ్చు, ఎంతో ప్రయత్నాలు చేయొచ్చు, కానీ ఎవ్వరు కూడా ఆర్పలేరు దాన్ని. ఒకవేళ దేవుడు గనక ఒక వ్యక్తిని వెలిగిస్తే, ఆ వ్యక్తి ఒక క్యాండిల్ అనుకోండి, అలాంటి దేవుడు ఒక క్యాండిల్ లాంటి ఒక వ్యక్తిని వెలిగించినప్పుడు సాతానుడు ఎంత చేసినా కూడా దానిని ఆర్పివేయ జాలడు. అతనికి ఆ చేత కాదు, అతనికి శక్తి లేదు. ఎందుకంటే దేవుని వెలుగు చాలా చాలా పవిత్రమైనది, చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. మనం కొన్ని వెలుతుర్లు చూస్తూ ఉంటాం. మన కొన్ని వెలుగులు అంటే జిగజిగమని చాలా బ్రైట్గా లైట్స్ వెలిగిస్తూ ఈ మధ్యన కొంతమంది సేవకులు కూడా తమ యొక్క స్టేజీలు అలాగే అలంకరించుకుంటూ ఉంటారు. కానీ అవన్నీ ఎల్లప్పుడూ ఉండవు కదా, కొద్దిసేపే. అలాగా వాళ్ళు అలాగే వెలిగించి పెట్టారంటే ఎలక్ట్రిసిటీ బిల్లు మోపడంత అవుతుంది. ఆ తర్వాత అది కట్టుకోవాలి. అవన్నీ కూడా అశాశ్వతమైనవి. కానీ దేవుడు మనలో పెట్టే వెలుగు అద్భుతమైనటువంటి వెలుగు. అది ఎప్పటికీ ఆరిపోదు, ఎప్పటికీ సమసిపోదు. ఆ వెలుగు అలా వెలుగుతూనే ఉంటుంది. అదే వాక్యం అనే వెలుగు. మనలో ఆ వాక్యము అనే వెలుగు ఉంటుంది. వాక్యమే కదా దేవుడై ఉన్నాడు. ఆయనే శరీరధారిగా ఈ లోకంలో సంచరించాడు. ఆ తర్వాత ఆయనే వాక్యముగా మనలో ఎప్పటికీ ఉన్నాడు, మనతో ఎప్పటికీ ఉన్నాడు, మనలో నివసిస్తూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈ వెలుగు ఇంతటితో ఊరుకోదు. ఎందుకంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ప్రభువైన యేసుక్రీస్తు మనకు చెప్పాడు. మనము ఈ లోకంలో వెలుగుగా ఉన్నాము. మనము అనేకులకు వెలుగు చూపేవారిగా ఉంటాము. మనము ఎప్పుడైతే వెలిగించబడ్డామో ఆ తర్వాత మన ద్వారా అనేక మంది వెలిగించబడతారు. మన యొక్క మాటల ద్వారా, మన యొక్క క్రియల ద్వారా, మన యొక్క సాక్ష్యముల ద్వారా, మన జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములను చూసినప్పుడు అనేక మంది వెలిగించబడతారు. ఎవరైతే దేవుణ్ణి ఎరగలేదో, ఎవరికైతే దేవుడు అంటే తెలియదో అలాంటి వారంతా కూడా వెలిగించబడతారు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి వెలుగు వారికి కూడా తాకుతుంది. మన వెలుగు ద్వారా వాళ్ళు కూడా వెలిగించబడతారు. అందుకే మనము కొండ మీద కట్టబడిన పట్టణంలాగా ఉండాలి, వెలిగిస్తూ ఉండాలి, అందరికీ వెలుగు చూపే విధంగా ఉండాలి. మన జీవితంలో ఎప్పుడైతే వెలుగు ఉంటుందో మనం చేసే క్రియలన్నీ కూడా మనము ఎప్పుడు కూడా ఇతరులకు మేలుకరంగా చేస్తాము. మన మాటలు ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించేవిగా ఉంటాయి. మనం ఎప్పుడు కూడా ఎవరిని కూడా హర్ట్ చేయకుండా ఉండగలుగుతాము. మనం ఎవ్వరికి కూడా కీడు చేయము. అలాంటి మంచి మనసు మనకు ఉంటుంది. ఎందుకంటే దేవుడు మనలో ఉన్నాడు, దేవుడు వెలుగుతూ ఉన్నాడు, మనలో ప్రకాశిస్తూ ఉన్నాడు. కాబట్టి మన ముఖం కూడా ప్రకాశవంతంగా ఉంటుంది. అవును, మోషే దేవునితో గడిపి చాలా రోజులు గడిపాడు కదా ఆయన. ఆ విధంగా గడిపి ఆయన కొండ దిగి వస్తూ ఉంటే ఆయన ముఖం ఎంత ప్రకాశవంతంగా ఉందంటే ఆ ఇశ్రాయేలీలు ఆయనను చూసి భయపడిపోయారు. అమ్మో, మేము ఆ ముఖ ప్రకాశం చూడలేము అన్నప్పుడు మోషే తన ముఖం మీద ముసుగు వేసుకున్నాడట. అయితే మనము కూడా దేవునితో సహవాసం కలిగి ఉంటే, దేవునితో నిత్యము ఆ సంబంధం కలిగి ఆయనతో మాట్లాడేవారంగా, నిత్యము ప్రార్థనలో ఆయనతో గడిపేవారంగా ఉన్నట్లయితే, ఆయన వాక్యం చదువుతూ ధ్యానిస్తూ ఉన్నట్లయితే మన ముఖం కూడా అలాగే ప్రకాశిస్తుంది. మనకు చాలాసార్లు మీరు గమనించారా, చాలా పెద్ద పెద్ద దైవ సేవకులు, దేవునితో ఎక్కువ సమయం గడిపేటువంటి దైవ సేవకులు, వాళ్ళని చూస్తే వాళ్ళ మొహం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, ఎంతో ఆనందంతో నిండిన మొహంగా ఉంటుంది. వాళ్ళ ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు తొలగిపోదు. అలాంటి గొప్ప జీవితం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుసా? వాళ్ళకు ఒక్కొక్కసారి వాళ్ళకు ఫుడ్ కూడా ఉండి ఉండకపోవచ్చు, వాళ్ళకు సరైనటువంటి పడక ఉండకపోవచ్చు, పడుకోవడానికి సరైన వసతులు లేకపోవచ్చు. కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎప్పుడు కూడా అసంతృప్తి అనేది చూపించరు. పౌలు గారు కూడా చెప్తూ ఉన్నారు, నేను ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిలో నేను సంతోషంగా సంతృప్తి కలిగి ఉండడానికి నేర్చుకున్నాను అని. కనుక మనలో దేవుని యొక్క ప్రకాశం ఉన్నట్లయితే మనం దేనికి కూడా భయపడము, ఈ లోకపు విషయాల గురించి అసలు పట్టించుకోము, మనం అస్సలు దాని గురించి వరి కాము. ఎందుకంటే దేవుని రాజ్యంను, దేవుని నీతిని మొదట వెతుకుతామన్నమాట. కాబట్టి మనకేం కావాలో దేవుడు చూసుకుంటాడు అనే ధైర్యంతో మనం కంప్లీట్గా దేవుని పైన ఆధారపడగలుగుతాము. రేపటి గురించి చింతించవద్దు, ఏనాటికీడు ఆనాటికి చాలును అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు కదా. దేని గురించి చింతించొద్దు అని చెప్పారు కదా. ఆ మాటలు మనం గుర్తు పెట్టుకుంటాం కాబట్టి మనం ఎప్పుడు కూడా చింతించము. కాకపోతే మనం నిత్యం కూడా కృతజ్ఞతాస్తుతులతో మన ప్రార్థనలు, మన యాచనలు దేవునికి తెలియజేస్తూ ఉంటాము. అందుకే మన గుండెల్లో, మన హృదయాల్లో సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మనల్ని, మన హృదయాలను, మన తలంపులను ఎల్లప్పుడూ కూడా కావలి కాస్తూ ఉంటుంది. కాబట్టి మన జీవితంలో ఎల్లప్పుడూ ఆ విధమైనటువంటి సంతోషం. అందుకే పౌలు గారు చెప్తున్నారు, ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. ఎందుకు ఆ ఆనందం ఎలా వస్తుంది? అలాంటి ఆనందం ఎప్పుడు వస్తుందంటే మనలో ప్రభు యొక్క వెలుగు ఉన్నట్లయితే మనలో అది వస్తుంది. ఒకవేళ నువ్వు కష్టంలో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, దిగులు పడుతూ ఉన్నావా, ఒకవేళ నీలో శ్రమలు ఉండొచ్చు. అంటే మనము దేవుని పరిచర్యలో ఉన్నప్పుడు, లేకపోతే దేవుని గురించి ఏదైనా మాట్లాడినప్పుడు అనేక విధాలుగా మనము కష్టాల పాలు కావచ్చు. అయితే ఆ కష్టాల్లో ఒకవేళ కన్నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఈ లోక మానవులం కదా, మనము మానవులము హింసించబడినప్పుడు ఒకవేళ కన్నీళ్ళు రావచ్చు. కానీ మన కష్టాలు, మన కన్నీళ్ళు అన్నీ కూడా ఒక బుడ్డిలో దాచబడి దేవుని ముందు ఉంటాయి. మన కష్టాలన్నీ కూడా ఆయన కవిలలో దాచబడ్డాయి. కాబట్టి మనము దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆయన మన కొరకు ప్రార్థిస్తున్నాడు, ఆయన మన కొరకు చింతిస్తున్నాడు, ఆయన మన కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. మనం అసలు ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. కష్టం వచ్చినప్పుడు దుఃఖిస్తాము, అయితే మనము మనలో మాత్రం ఒక ఆనందం ఉంటుంది. ఎందుకంటే మనము దేవుని కొరకు హింసించబడ్డామా, నిందల పాలయ్యామా, మనం భయపడవలసిన అవసరమే లేదు. సంతోషించండి, ఆనందించండి అని ప్రభువు చెప్తున్నాడు. మీరు నీతి నిమిత్తము హింసించబడితే మీరు ఏమీ దిగులు పడొద్దు, ఇంకా సంతోషించండి. ఎందుకంటే మీరు తప్పకుండా మీ ఫలం పొందుతారు. దేవుడు తన యొక్క ఫలాన్ని మీకు అనుగ్రహిస్తాడు అని చెప్తున్నాడు. కాబట్టి మనం అసలు ఆ విధమైనటువంటి దిగులు, చింత ఏమీ లేకుండా ఉండగలుగుతాము. ఆయన మన కష్టంలో ఆయన మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. నిన్నెప్పుడు విడవడు, నిన్నెప్పుడు కూడా ఎడబాయడు. మీకు తెలుసా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా మనలో వెలిగే వెలుగు మాత్రం ఎప్పటికీ కూడా ఆరిపోదు. ఎందుకంటే అది నిత్యము వెలిగించబడేటువంటి ఒక వెలుగు. ఆ వెలుగును ఎవ్వరు ఆర్పలేరు. ఎంత శ్రమలైనా మనలో ఉన్నటువంటి ఆనందాన్ని తీసివేయలేదు. మనలో లోపల ఉన్నటువంటి ఆనందం ఎప్పటికీ కూడా తొలగిపోదు. ఒకవేళ ఇంకా ఎవరైనా దేవుణ్ణి అంగీకరించకుండా, ఇంకా ప్రభువైన యేసుని ఎరగకుండా, ఇంకా ఆయన చేసినటువంటి ఆ విలువైన శిలువ కార్యాన్ని గుర్తించకుండా ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే దేవుని వైపు తిరగండి. దేవుని యొక్క మీరున్నటువంటి ఆ చీకటి ఆ ప్రదేశంలో నుంచి, చీకటి కలిగినటువంటి హృదయాల నుంచి మీరు ఆ దేవుని వైపు తిరగండి. మీ యొక్క హృదయాలలో చీకటి తొలగిపోతుంది. మీ యొక్క జీవితాలలో చీకటి తొలగిపోతుంది. మీ యొక్క జీవితాలు వెలిగించబడతాయి. మీరు కూడా దేవుని బిడ్డలుగా చేయబడతారు. దేవుడు మనకు ఒక నిత్యమైనటువంటి నిరీక్షణ అనుగ్రహిస్తాడు. అది మనం ఎప్పుడు మర్చిపోలేనంత గొప్ప నిరీక్షణ మనకు ప్రభువైన యేసుక్రీస్తు. మనం ప్రభువైన యేసుక్రీస్తును మనం అంగీకరిస్తే మనము పరలోక రాజ్యం చేరతాము అన్నదే ఆ గొప్ప నిరీక్షణ. ఆ నిరీక్షణ చాలా ప్రాముఖ్యమైనది. చాలా మంది ఏమనుకుంటారంటే, ఎందుకు వీళ్ళు ఇట్లా చెప్తారు, ఎందుకు దేవుణ్ణి అంగీకరించు అంగీకరించు అని చెప్తారు, అసలు మేము ఎందుకు అంగీకరించాలి, మాకేం అవసరం అని చాలా మంది కోపగించుకుంటూ ఉంటారు. కానీ ఎవరైనా ఒకవేళ అంగీకరిస్తే చెప్పే వాళ్ళకి ఏమొస్తుంది? ఏమీ రాదు కదా. వాళ్ళకి ఏమన్నా బంగారం వస్తుందా, లేకపోతే వెండి వస్తుందా? ఒకవేళ ఇదిగో మీరు ఇంతమందిని కొన్ని కొన్ని స్కీమ్లు ఉంటాయి కదండి, ఆ స్కీమ్లలో మీరు చేరాలి. మీరు చేరిన తర్వాత మీరు ఇంకొక 5 మందిని చేరితే అప్పుడు మీకు ఒక ఏదో గిఫ్ట్ ఉంటుంది, లేకపోతే హైక్ ఉంటుంది. మరి ఇంకా ఆ చేరిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు 5 మందిని చేర్చాలి. ఆ విధంగా వాళ్ళకి ఏదో ఉంటుంది, అదేదో బెనిఫిట్. అయితే అలాంటి బెనిఫిట్స్ కోసం ఎవరు చెప్పరు. దైవ సేవకులు నిన్ను రక్షణ పొందు అని ఎందుకు చెప్తున్నారు? దేవుణ్ణి అంగీకరించండి, ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించండి, ప్రభువైన యేసు యొక్క సిలువ విలువ తెలుసుకోండి, ఆయన నీ కోసం బలయ్యాడు అన్న విషయం ఎందుకు వాళ్ళు చెప్తున్నారు? వాళ్ళెందుకు ఆ విధంగా మిమ్మల్ని మీకు పదే పదే చెప్తున్నారు అంటే వాళ్ళకేమైనా వస్తుందనా? కాదు కదా. అదంతా కూడా నీ కొరకే, నీ రక్షణ కొరకే. నీవు రక్షణ పొందుకొని నీవు సంతోషంగా ఉండాలనే కదా. అయితే అది గ్రహించలేనటువంటి చాలా మంది ఏమనుకుంటారంటే వీళ్ళు ఎందుకో మత మార్పిడి చేస్తున్నారు అని అనుకుంటారు. కానీ ఇది మత మార్పిడి కాదు, కానీ మనసు మార్పిడి. మనసు మారుతుంది అంతే. అంతవరకు చీకట్లో ఉన్నటువంటి వారు, చీకటి కార్యాలు చేసేవారు ఇక ముందు చెయ్యరు. వాళ్ళు నిత్యము దైవభక్తి కలిగిన వారై భయభక్తులతో ఎలాంటి చెడ్డ కార్యాలు చేయకుండా ఎంతో మంచిగా జీవించగలుగుతారు. ఒకవేళ తాగుడుబోతులైతే తాగుడు మానేస్తారు, స్మోకింగ్ చేస్తున్న వాళ్ళైతే స్మోకింగ్ మానేస్తారు, ఇంకేవైనా చెడ్డ పనులు చేస్తున్నట్లయితే అవి మానేస్తారు. మరి అశ్లీలమైనవి ఏమైనా చూస్తుంటే అవి కూడా మానేస్తారు, డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే అవి కూడా మానేస్తారు. ప్రతిదీ కూడా మానేసి మంచి దారిలో నడుస్తారు. దొంగతనం చేస్తూ ఉంటే దొంగతనం మానేస్తారు. ఇవన్నీ మంచి కార్యాలు కదా, ఇవన్నీ మంచి పనులు కదా. అవన్నీ వాళ్ళు చేస్తూ ఉంటే మనం సంతోషించి ఆనందించాలి. అంతేకాని మార్పిడి చేస్తున్నారు, మన దోపిడీ చేస్తున్నట్లుగా అందరూ మాట్లాడుతూ ఉంటారు కదా, అది చాలా తప్పు. అయితే దేవుడు మనల్ని ఇంతగా ఒకరిని రక్షించాడు అంటే, దేవుడు ఒకరిని రక్షించుకున్నాడు అంటే వెలిగించాడు అన్నమాట. మరి మనం వెలిగించబడిన వారమైతే ఇతరులను కూడా వెలిగించాలి. అలా వెలిగించడానికి మనం చేయవలసిందంతా ఏముంది? మనం దేవుని గురించి వాళ్ళకి చెప్పాలి, దేవుని యొక్క కార్యాలను గురించి చెప్పాలి. మన జీవితంలో ఆయన చేసిన గొప్ప కార్యాన్ని, ఒకవేళ ఒక వ్యక్తి ఒక మారుమనసు పొంది దొంగతనాలు మానేశాడు అనుకో, ఆ మాట చెప్పాలి. ఇదిగో నేను ఫలానా మాట వలన ఫలానా దైవ సేవకుడు వాక్యం చెప్తుంటే విన్నాను, ఆ వాక్యం ద్వారా నేను పట్టబడ్డాను అని చెప్తారు. లేకపోతే ఒక వ్యక్తి యొక్క జీవిత విధానాన్ని చూసి మార్పు చెందినాం మేము అని చెప్తూ ఉంటారు. కనుక ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా వెలిగింపబడిన మీదట వారు వెలిగించబడిన తర్వాత ఇతరులను కూడా వెలిగించాలి. ఆ విధంగా దేవుడు మనల్ని వాడుకోవాలని ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. అందుకే ఆయన మనల్ని వెలిగించాడు. ప్రతి ఒక్కరిని ఈ లోకంలో ఆయన వెలిగిస్తూ ఉన్నాడు. వారి ద్వారా అనేకులకు రక్షణ కలగాలని సమరయ స్త్రీతో మాట్లాడాడు. ఆ సమరయ స్త్రీ వెళ్ళి ఆ సమరయ ప్రాంతం అంతటిని కూడా మరి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది. అందుకే మనలో కూడా దేవుడు ఒక వెలుగును ఉంచాడు. ఆ వెలుగు ద్వారా మనం ఇతరులను వెలిగించడానికి మనం వాడబడాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. ఈ క్రిస్మస్ సీజన్లో మనము ఏం చేస్తున్నామంటే, ఏం చేయాలంటే ఇతరులకు సంతోషం కలిగించాలి. సంతోషం కలిగించడానికి మనం పేదవారికి, దిక్కులేని వారికి ఏదైనా సహాయం చేయగలిగితే, వాళ్ళను ఆదరించి ఆదరణగా మాట్లాడి వాళ్ళకి ఏదైనా కొంచెం సహాయం చేయగలిగితే, వాళ్ళను మనము మంచి మాటలు చెప్పి దేవుని వైపు త్రిప్పగలిగితే అది ఎంతో మంచి కార్యం అవుతుంది. అది ఒక గొప్ప క్రిస్మస్ సహాయం అవుతుంది. కాబట్టి క్రిస్మస్ సీజన్లో మనం అలాంటివి ప్లాన్ చేసుకొని చేయగలిగితే ఎంతో మంచిది. దేవుడు ఎంతగానో గొప్ప దేవుడు మనల్ని ఆదరించి, మనల్ని కాపాడి, మనల్ని ఒక మంచి స్థితిలో ఉంచినప్పుడు మనం తప్పకుండా మన వంతుగా మనం దేవుని గురించి ఇతరులకు, దేవుని వార్తను ఇతరులకు చెప్పాలి. అదే సువార్త కదా. ఆ సువార్తని ఈ లోకంలోకి ఆయన వచ్చాడు కదా, ఆ సువార్తని మనము ఇతరులతో పంచుకోవాలి. దేవుడు మనము ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా మనలో ఉన్నటువంటి సంతోషం ఎప్పటికీ కూడా తీసివేయడు. అదే పౌలు గారు చెప్తున్నారు, ఎంత దుఃఖంలో ఉన్నా కూడా మేము ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాము అని. అలాంటి సంతోషం మనలో ఉన్నట్లయితే మనం తప్పకుండా దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ కృతజ్ఞతతో దేవుని గురించి ఇతరులకు చెప్దాం. ఇతరులకు ఈ క్రిస్మస్ సీజన్లో సహాయం చేద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ఈ పునరుత్థాన దినంలో దేవుని సన్నిధిలో మనం ఆరాధిస్తుండగా దేవుణ్ణి అత్యంత ఉత్సాహంతో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అందరము కూడి నిన్ను స్తుతిస్తున్నాము. అవును తండ్రి, మేము వెలిగించబడిన వారంగా ఉన్నాము. ఈ లోకంలో నీవు ఈ లోకానికి వచ్చావు తండ్రి, ఈ లోకాన్ని వెలిగించావు, మమ్మల్ని కూడా వెలిగించావు ప్రభా. మేము ఎప్పుడైతే నిన్ను మా సొంత రక్షకునిగా అంగీకరించామో మేము వెలిగించబడ్డాము తండ్రి. మా ద్వారా అనేకులు వెలిగించబడ్డానికి, అనేకులకు మేము వెలుగు చూపేవారిగా ఉండడానికి ప్రభా, కొండ మీద కట్టబడిన పట్టణంలాగా, మరి దీపస్తంభం మీద పెట్టబడిన దీపంలాగా మేము ఇతరులకు వెలుగు చూపడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ క్రిస్మస్ సీజన్లో మేము అనేకులకు ఏదో ఒక విధమైనటువంటి సహాయం చేయగలగడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దృష్టిలో ఎవరున్నారో తండ్రి వారందరికీ నాయన మాకు అందుబాటులో ఉన్నటువంటి ఎవరికైనా సరే మేము మా సహాయం చేయడానికి ఆర్థికంగా అయినా సరే ఏదో ఒక విధంగా సహాయం చేస్తూ వారికి నీ గురించి చెప్పడానికి మాకు సహాయం చేయమని నేను ప్రార్థిస్తున్నాం ప్రభా. గొప్ప దేవుడు నాయన, ఈ యొక్క అవకాశం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. ఈ ప్రార్థనలు మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ పునరుత్థాన దిన దీవెనలు కలుగునుగాక. ఆమెన్.